Hello అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ యూనివర్స్ని, ఆ భగవంతుని నేను కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు రీడింగ్ చూసే ముందు మీరు ఈ నెల, ఈ సంవత్సరంలో 2025 ఆగస్ట్, ఇప్పుడు ఆగస్ట్ నెల వచ్చేసింది కదా, ఈ ఆగస్టులో మీకు ఆ యూనివర్స్ నుంచి ఏం బ్లెస్సింగ్స్ అందబోతున్నాయి, ఆ Divine Blessings ఏంటి, ఆ డివైన్ నుంచి మెసేజ్ బ్లెస్సింగ్స్ ఏంటి అనేది మనము ఈరోజు అడుగుదామండి. యూనివర్స్ని అడుగుదాము. దానికన్నా ముందు మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతుంటే తప్పకుండా మన వీడియోస్కి లైక్ కొట్టండి. ఎటువంటి పరిస్థితులు, ఎటువంటి సిచ్యుయేషన్స్ అయినా కూడా ఉన్నప్పుడు మీ ఫ్రెండ్స్కి కానీ అలాంటి వాళ్ళకి, ఇలాంటి సిచ్యుయేషన్ ఎదుర్కొంటున్న వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేయండి. మీ పరిస్థితులను బట్టి, మీ సిచ్యుయేషన్ని బట్టి పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకునే వాళ్ళకి నేను పర్సనల్ రీడింగ్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెట్టానండి. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో చూసి నాకు మెసేజ్ పెట్టండి. ఇవాల్టి రీడింగు ఆ యూనివర్సు, ఆ డివైను మీకు ఈ నెలలో ఏం బ్లెస్సింగ్స్ ఇస్తుంది అనేది మనము చూద్దాము. So universe, please give good result, good message from my collective. మనకు ఇప్పుడు యూనివర్స్ నుంచి ఏం మెసేజ్ వస్తుంది, ఏమి బ్లెస్సింగ్స్ రాబోతున్నాయి అనేది ఇప్పుడు చూద్దాము. Please universe, give good message and good guidance. Blessings, ఏం బ్లెస్సింగ్స్ ఇవ్వబోతున్నావు, ఏమి ఈ ఆగస్ట్లో మీకు ఈ ఆగస్ట్లో 2025 బ్లెస్సింగ్స్ ఏం వస్తుంది, యూనివర్స్ నుంచి, ఆ డివైన్ నుంచి ఏం బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు, ఏం మెసేజ్ పంపిస్తున్నారు అనేది మనం ఇప్పుడు చూద్దాము. చారిపోతూనే ఉన్నాయి. Okay, so one, okay, angel of strength, second one journey, okay, door to value, Victory. So nice అండి. చూద్దాము నెక్స్ట్ అడ్జసెంట్ పాసిబిలిటీస్. సో ఏమొచ్చింది అంటే ఈ నెలలో మీకు అన్నీ మంచిగా జరగబోతున్నాయండి. కొన్ని ఏదైనా కూడా ఎన్నో రోజుల నుంచి మీరు బాధపడుతూ ఉన్న బాధలు తీరబోతున్నాయి. మీకు అన్ఎక్స్పెక్టెడ్గా డబ్బులు రాబోతున్నాయి. ఎక్కడైనా డబ్బులు మీరు ఇచ్చి ఉంటే అది రాదు అనుకొని మీరు వెయిట్ చేస్తూ ఉంటే, అది రాదేమో అని ఇంక వదిలిపెట్టేసి ఉంటే, రాదు అనుకొని వదిలిపెట్టేసి ఉండే డబ్బులు కూడా మీకు రాబోతున్నాయి. మీకు మంచి టైం అనేది రాబోతుందండి. ఏంజల్ ఆఫ్ స్ట్రెంగ్త్ అనేది వచ్చింది చూడండి. అంటే ఎంత పెద్ద పెద్ద సమస్యలు ఉన్నా కూడా మీరు ధైర్యంగా వాటిని ఎదుర్కొంటారు. ఏ దాంట్లో అయినా మనకు ఇక్కడ నేను చాలాసార్లు ఈ స్ట్రెంగ్త్ అనేది ఎందుకు ఎక్కువ వస్తుందండి అంటే ఈ నెలలోనే అని కాదు, మామూలు వీడియో చాలాసార్లు వీడియోలో నాకు ఈ స్ట్రెంగ్త్ కార్డు ఎక్కువ వచ్చింది. అన్ని కార్డ్స్లోనూ స్ట్రెంగ్త్ అనేది ఎక్కువ వస్తుంది. సో అంటే స్ట్రెంగ్త్ ఎనర్జీస్ ఎక్కువ ఉన్నట్టున్నాయి. ఇప్పుడు ఈ బలమైన ఎనర్జీస్ అనేవి ఎక్కువ ఉన్నాయండి, స్ట్రెంగ్త్ ఎనర్జీస్. సో ప్రతి దాంట్లోనూ స్ట్రెంగ్త్ అనే కార్డ్ చూపిస్తుంది. సో అంటే ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా, ఎటువంటి కష్టాలున్నా కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు, ఎదురు నిలుస్తారు. వాటిని ఎదుర్కొని పరిష్కరించే శక్తి వాళ్ళకి వచ్చేస్తుంది. నిన్న కార్డులో కూడా వచ్చింది శక్తి కార్డ్ అనేసి, శక్తి స్ట్రెంగ్త్ అనేసి వచ్చింది. సో ఇక్కడ ఏం చెప్తోందంటే ఏంజల్స్ కూడా మనకు స్ట్రెంగ్త్ని ఇస్తున్నారండి. ఏంజల్స్ నుంచి కూడా మనకు స్ట్రెంగ్త్ అనేది, శక్తి అనేది అందుతూ ఉంది. ఈ సంవత్సరంలో కానీ ఇది టైం అంటూ లేదు, ఒక టైం అంటూ లేదు, ఎప్పుడు మీ కళ్ళ ముందుకు వస్తే అప్పటి నుంచి వర్తిస్తుందండి. బట్ ఇప్పుడు మీరు 29 కదా ఈరోజు 30వ తేదీ లోపల వీడియో చూస్తే మీకు ఇది వచ్చింది అని అంటే, మీకు ఇది కనిపించింది అంటే యూనివర్స్ మీకు బ్లెస్సింగ్స్ అందిస్తోంది అని అర్థం అండి. 30వ తేదీ లోపల మీకు ఈ వీడియో గనక మీ ముందుకు వస్తే ఆ యూనివర్స్ నుంచి ఈ బ్లెస్సింగ్స్ అన్ని మీకు అందుతున్నాయి అని. సో ఏంజల్స్ నుంచి కూడా బ్లెస్సింగ్స్ ఇస్తోంది. ఏంజల్స్ నుంచి కూడా మీకు బ్లెస్సింగ్స్ వస్తున్నాయి. స్ట్రెంగ్త్ అనేది పంపిస్తోంది ఏంజల్. మీరు ఎన్ని విధాలుగా ఎలాంటి సిచ్యుయేషన్లో ఉన్నా కూడా భయము అనేది ఉంటే ఆ భయాన్ని అనేది మీరు పారద్రోలుతారు, భయాన్ని పారిపోయేటట్టు చేస్తారు, భయాన్ని పరిగెట్టేటట్టు చేస్తారు. సో ధైర్యం అనేది మీకు వస్తుంది. ధైర్యంగా దేన్నైనా ఎదుర్కొంటారు. కొంతమందికి ప్రతి దాంట్లోనూ భయం ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, ఏదో ఒక సిచ్యుయేషన్లో మీరు అన్నింటికీ భయపడుతూ ఉంటారు. ఎందుకు ఇలా జరుగుతోంది, ఎందుకు ఇలా భయం అనేది నాకు వస్తూ ఉంది అనేసి భయపడుతూ ఉంటారు. కానీ మీకు ఆ భయం అనేది ఆ భగవంతుడు పోగొట్టి, ఆ ఏంజల్స్ మీకు భయం అనేది పోగొట్టేసి స్ట్రెంగ్త్, మంచి స్ట్రెంగ్త్ని పంపిస్తున్నారండి. ఏ దాంట్లో అయినా టెన్షన్ పడకుండా ఎంత విపత్కర పరిస్థితులు వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొంటే మనల్ని ఎవ్వరు ఏమి చేయలేరు. ధైర్యే సాహసే లక్ష్మి, ధైర్యే సాహసే సరస్వతి. ఏ దాంట్లో అయినా ధైర్యం ఉండిందంటే మనం దేన్నైనా ఎదుర్కోగలుగుతామండి. సో మీరు ఆ ధైర్యం అనేది విడిచిపెట్టకూడదు. పట్టు విడిచినారంటే, అంటే పట్టినారంటే పట్టు విడవరాదు, పట్టిన పట్టు విడవరాదు అన్నట్టు ధైర్యాన్ని పట్టుకున్నారంటే మళ్ళీ విడిచిపెట్టకూడదు. సో అలాంటి ధైర్యం అనేది మీకు ఏంజల్స్ నుంచి వస్తోందండి. ఇంతవరకు ఏదైనా సమస్యలు భయపడుతూ ఉంటే ఆ సమస్యను ధైర్యంగా ఎదుర్కొంటారు. సమస్య మీకు అప్పుడు ఒక చిన్నదిగా కనిపిస్తుంది. జర్నీ ఈసారి మీకు ఏదో ఎక్కడో మీరు ఎక్కడైనా ఏదైనా ప్లేస్కు వెళ్ళాలని, మీరు జర్నీ చేయాలని అని అనుకుంటూ ఉంటే అది ఈసారి మీకు సక్సెస్ అవుతుందండి. ఎంత మంచి ట్రిప్ అని అనుకున్నా కూడా ఎక్కడైనా ట్రిప్పులు వేయాలి అని అనుకుంటే ఆ ట్రిప్ కూడా మీకు సక్సెస్ అవుతుంది. వెళ్తారు, దూర ప్రాంతాలకు వెళ్తారు, జర్నీ చేస్తారు. ఎక్కడైనా చాలా రోజుల నుంచి ఎక్కడికి వెళ్ళలేదు, వెళ్దాము అనుకుంటూ ఉండే వాళ్ళకి ఇది మంచి సమయం అండి. ఎక్కడైనా జర్నీ చేస్తారు, లేకపోతే ట్రిప్స్, క్యాంప్స్ పడచ్చు జర్నీగా, మీ జాబ్ పరంగా వెళ్ళి అక్కడ జర్నీ చేసి ఎక్కడైనా దూరంగా వెళ్ళే ప్లేస్కి దూరంగా వెళ్ళడానికి మీకు సమయం దొరకచ్చు ఇప్పుడు. సో దూరంగా వెళ్ళడానికి ఇప్పుడు అనుకూల సమయం. అంటే దూరంగా అంటే ఏదైనా ట్రాన్స్ఫర్ పరంగా కావచ్చు, ప్రమోషన్ పరంగా కావచ్చు, లేదంటే ఎంజాయ్ చేయడానికి మీరు సోలో ట్రిప్ ప్లాన్ చేసి సోలో ట్రిప్ వేయచ్చు. అలా జర్నీ బ్యాగులు అన్నీ ఎంత మీ సరంజామా అంతా సర్దుకునేసి హాయిగా అలోన్గా జర్నీ చేసే టైము ఈ నెలలో ఏర్పడచ్చండి మీకు. ఎటువంటి సిచ్యుయేషన్లో అయినా కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోతారు. అలాంటి సిచ్యుయేషన్ మీకు వస్తుంది, రాబోతోంది. ఈ నెలలో మీకు అన్ని ఆనందకరమైన సూచనలే చూపిస్తున్నాయి. విక్టరీ అన్ని ఇప్పుడు చూడండి, డోర్ టు వాల్యూ అంటే డబ్బులు ఎక్కడి నుంచినో రావాల్సిండేది డబ్బులు రాకుండా ఉంది. మీ డోర్ దగ్గర వచ్చి నిల్చుకుంటాయండి డబ్బులు మీకు. అన్ఎక్స్పెక్టెడ్ మనీ అనేది రాబోతోంది. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయని మనీ అనేది మీకు వస్తుంది. ఆ యూనివర్స్ నుంచి బ్లెస్సింగ్స్ అంటే ఇవేనండి. బ్లెస్సింగ్స్ అంటే అన్నీ కూడా భగవంతుడు మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నేనున్నాను అని ఆదుకునేదానికి ఈ బ్లెస్సింగ్స్ అన్ని పంపిస్తున్నాడు. ఇక్కడ డోర్ టు వాల్యూ అంటే మీ డోర్ దగ్గరికే వచ్చేస్తాయి. ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను సాల్వ్ చేసేదానికి డోర్ స్టెప్ దగ్గరికే వచ్చేస్తుంది భగవంతుని కరుణ భగవంతుడు. ఆ భగవంతుడు మీకు అలా బ్లెస్సింగ్స్ అనేవి ఇస్తాడండి. డబ్బు సమస్య ఉంటే డబ్బులు వచ్చేస్తాయి. లేకపోతే ఏదైనా వేరే అదర్ జాబ్ సమస్య కానీ, లేకపోతే పెళ్లి సమస్య కానీ ఏదైనా ఉంది కానీ మీకు ఆలోచిస్తూ ఉండంగానే ఎవరో డోర్ మరీ కొట్టి మరీ బెల్ కొట్టి మీకు ఇచ్చేసి పోతారు. అటువంటి సిచ్యుయేషన్ మీకుంది. అంటే ఎట్లాంటి పరిస్థితులు మీకు వచ్చినా కూడా ఆ భగవంతుడు ఆ బ్లెస్సింగ్స్తో సాల్వ్ చేసేస్తాడు. 31 వచ్చింది. సో నెంబర్ 4 మంచి మంచి కార్డు. సో ఇక్కడ అన్ని చూసుకుంటే మీకు మంచిగా ఏది ఎట్లాంటి సమయము అని అంటే నెగిటివ్ అనేది రాకుండా పాజిటివిటీ అనేది వస్తుందండి. పాజిటివ్గానే ఆలోచిస్తారు, పాజిటివ్గానే ఉంటారు. ఇన్నాళ్ళు ఏదైనా రావాలి రావాలి అని ఎదురు చూసిండే ఎదురు చూసిన రోజు మీకు ఇప్పుడు ముందుకు వస్తుంది. మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఫలితం అనేది ఇప్పుడు వస్తుందండి. చాలా కష్టపడిండే దానికి ఫలితం అనేది ఇప్పుడు దక్కుతోంది మీకు. అంటే ఈ ఆగస్టు నెలలో ఎవరైతే చూస్తారో, ఎవరి ముందుకైతే ఈ వీడియో వస్తుందో యూనివర్స్ కూడా మిమ్మల్ని చాలా బాగా ఆదరిస్తోందండి. ఇప్పుడు వచ్చే కార్డ్స్లో కూడా అన్ని కూడా యూనివర్స్ పరంగానే చూడండి. ఇక్కడ యూనివర్స్ మిమ్మల్ని ఆహ్వానిస్తోంది. ఎక్కడికైనా మీరు మనసులో ఉండే కోరిక నెరవేర్చేదానికి, జర్నీ చేయాలి అనుకునే దానికి, ప్రయాణం వెళ్ళాలి, ఎక్కడికైనా ప్రయాణం చేయాలి అనుకుంటే ఆ యూనివర్స్ ద్వారా మీకు ఆ బ్లెస్సింగ్స్ వచ్చి మీరు ఆ అనుకూలమైన టైం అనేది వచ్చి మీరు జర్నీ అనేది చేస్తారు. మీకు స్ట్రెంగ్త్ లేకపోతే భయం పడుతూ అంతకాలం భయపడుతూ ఉంటే ఆ భగవంతుడే మిమ్మల్ని రక్షిస్తూ మీకు ధైర్యాన్ని అనేది పంపిస్తున్నాడు. ఆ ఏంజల్స్ ద్వారా మీకు బ్లెస్సింగ్స్ పంపించి మీరు ధైర్యంగా దేన్నైనా ఎదుర్కొనేటట్టు చేస్తున్నాడు. డబ్బు సమస్య ఉండి ఎంతో కష్టంగా డబ్బు ప్రాబ్లం ఉంది, ఏదో కొనాలి, లేకపోతే ఏదో బిడ్డలు పెళ్లి చేయాలి, పిల్లల పెళ్లి చేయాలి, లేకపోతే పిల్లల చదువులకి డబ్బులు లేవు, ఎడ్యుకేషన్ లోన్ తీసుకుందామంటే కావడం లేదనుకుంటారు. ఎడ్యుకేషన్ లోను పెట్టుకొని రాలేదు అనుకునే వాళ్ళకు కూడా టకా అని భగవంతుని దయ వలన, భగవంతుని బ్లెస్సింగ్స్ వలన మీకు ఈజీగా సాల్వ్ అయిపోయి ఎడ్యుకేషన్ లోను వస్తుంది. లేకపోతే పిల్లల పెళ్లి చేయాలి అనుకుని ఆలోచిస్తూ ఉంటే అనుకోకుండా మీకు ఆ డబ్బు చేతికి అంది మీరు పిల్లల పెళ్లి చేస్తారు. లేదు ఏదో మధ్యలో కన్స్ట్రక్ట్ చేస్తూ ఉంటారు, ఇండ్లు కట్టడం కానీ, ఏదైనా పెద్దది ఏదైనా బిల్డింగ్ కట్టడం కానీ, అట్లా కడుతూ కడుతూ డబ్బులు తక్కువ అయిపోయేసి డబ్బులు లేవు అనుకునేసి పరిస్థితి వచ్చినప్పుడు బాధపడుతూ ఉంటే అన్ఎక్స్పెక్టెడ్గా మీకు డబ్బులు అనేవి మీ చేతికి అందుతాయండి. అట్లాంటి పరిస్థితి ఉంది ఇప్పుడు మీకు. అట్లాంటి బ్లెస్సింగ్స్ అనేవి భగవంతుడి నుంచి రాబోతుందండి. ఇంకా ఇక్కడ చూసుకుంటే చూడండి, ఇంకా విక్టరీ, విక్టరీ అంటేనే విజయం. విజయం ఏది తీసుకున్నా విజయం. మీ లైఫ్లో మీరు ఇంతవరకు పడిండే కష్టానికి ఇప్పుడు విజయాన్ని అందుకోబోతున్నారు, సక్సెస్ని అందుకోబోతున్నారు, విక్టరీని అందుకోబోతున్నారు. సో భగవంతుడు మీకు ఇప్పుడు ఫుల్ బ్లెస్సింగ్స్ ఇస్తున్నాడండి. 28 వచ్చింది, 2 8 10. సో భగవంతుడి నుంచి మీకు ఫుల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఆయన మీకు ఇప్పుడు మీకు మంచి టైం వస్తుంది. సో మీరు ఏది పట్టుకున్నా బంగారం అయ్యేటట్టు టైము. కాబట్టి మీ లైఫ్లో మీరు పడిన కష్టానికి, మీరు పడిన బాధలకి ఏది కావాలనుకుంటున్నారో అది భగవంతుడు ఇవ్వడానికి మీకు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆ యూనివర్స్కి మీరు ఎప్పుడూ బ్లెస్సింగ్స్ ఇస్తున్న ఆ యూనివర్స్కి ఎప్పుడు మీరు గ్రాటిట్యూడ్ తెలుపుకుంటూ ఉండాలండి. ఇంత మంచి మనకు లైఫ్ని ఇస్తున్నాడు, ఇంత మంచి లైఫ్ని ఇస్తున్న యూనివర్స్కు మనం గ్రాటిట్యూడ్ తెలుపుకోవాలి. నేను ఏదైనా తప్పు చేసింటే, తెలియకుండా పొరపాటున నా వల్ల ఏదైనా తప్పు జరిగింటే దానికి క్షమించండి నన్ను అని ఫర్గివ్ కూడా అడగాలి. నన్ను క్షమించండి అని అపాలజీ కూడా అడగాలి ఆ యూనివర్స్ని. Forgive me, thank you, I love you, నాకు మంచి లైఫ్ని ఇస్తున్నందుకు thank you, thank you, thank you, gratitude, gratitude, gratitude అని చెప్పుకోవాలి. ఎందుకంటే భగవంతుడు ఎంతమందికో లేని ఫెసిలిటీస్ మీకు కల్పిస్తున్నాడు, ఎంతమందికో లేని సదుపాయాలు, సౌకర్యాలు, డబ్బు, ఏది కోరుకున్నా కూడా మీ దగ్గరికి వచ్చేటట్టు చేస్తున్నాడు. సో ఎంతో మంది ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో, ఈ ప్రపంచంలో ఎంతో మంది ఎన్నో బాధలు పడుతూ ఉంటారు. కానీ మీకు మంచి టైం అనేది భగవంతుడు ఇస్తున్నాడు. ఆ యూనివర్స్ అనేది ఇస్తుంది. ఆ యూనివర్స్ మిమ్మల్ని సెలెక్ట్ చేసుకొని మీకు ఆ భగవంతుడు మీకు ఈ బ్లెస్సింగ్స్ని పంపిస్తున్నాడండి. సో భగవంతుని కృప ఉంటే ఏదైనా జరుగుతుంది అనే దానికి ఇది సాక్ష్యం. అంటే భగవంతుని నమ్ముకొని ఉండే వాళ్ళకి, భగవంతుని ఎల్లప్పుడూ ఆ యూనివర్స్ని, ఆ భగవంతుని, ఆ డివైన్ని నమ్ముకొని ఉండే వాళ్ళకి ఎల్లప్పుడూ భగవంతుడు ఏమీ తక్కువ చేయడు, ఏమీ కొరత చేయడు. సో ఇక్కడ అడ్జసెంట్ పాసిబిలిటీస్ అంటే మీరు ఎంత కష్టపడతారో అంతగా మీకు మంచి లైఫ్ వస్తుంది. ఇక్కడ చూడండి 2 4 6, ఇక్కడ 3 4 7, కానీ door to personal healing and happiness. ఇక్కడ చూసుకుంటే మీ దగ్గరికే వస్తున్నాయి, మీ దగ్గరికే. ఇది కష్టాలు వచ్చినప్పుడు, మనకు బాధలు వచ్చినప్పుడు, లేకపోతే ఎటువంటి అయినా మనకు ఒక రకమంగా ఆ డోర్స్ అన్ని క్లోజ్ అయ్యేటప్పుడు మనము దానికి తగినట్టు మనం అడ్జస్ట్ కావాలి. అడ్జస్ట్ అయ్యే పాసిబిలిటీస్ పెట్టుకొని ఉండాలి. అలాగే అట్లా ఉంటే మన లైఫ్ ఎలా ఉంటుందంటే door to personal healing and happiness. మన దగ్గరికి ఆ భగవంతుడు చూడండి ఇక్కడ వైట్ పావురాన్ని పంపించినాడు. అంటే మీరు బాధలో ఉంటే, మీరు బాధలో ఉన్నారు ఇప్పుడు, మీ బాధను హీల్ చేసేదానికి భగవంతుడు ఈ విధంగా బ్లెస్సింగ్స్ ని పంపిస్తున్నాడు. ఈ విధంగా మీ డోర్ దగ్గరికే వచ్చేసింది, డోర్ దగ్గరనే మీకు వచ్చి, డోర్ దగ్గరికే వచ్చి మిమ్మల్ని హీల్ చేస్తారు, మీకు హ్యాపీనెస్ ని అందిస్తారు. Door to personal healing and happiness, happiness అనేదాన్ని మీకు అందిస్తారు. సో ఇప్పుడు మీకు చాలా మంచి టైం రాబోతోంది. సో ఇక్కడ భగవంతుని బ్లెస్సింగ్స్ మీకు చాలా బాగా ఉన్నాయండి. ఈ ఆగస్టు నెలలో మీకు మంచి బ్లెస్సింగ్స్ ఉన్నాయి. హ్యాపీ టైం రాబోతోంది, సంతోషకరమైన శుభ సమయం రాబోతోంది, విక్టరీని అందుకోబోతున్నారు. మీకుండే బాధలు, లేకపోతే ఏదైనా బాధ ఉండొచ్చు, మనసులో ఏదో బాధ ఉంటుంది, ఆ బాధని హీల్ చేసేటానికి భగవంతుడు బ్లెస్సింగ్స్ పంపిస్తున్నాడు. సో మీకు ఇండికేషన్ రావచ్చు, ఏమైనా నెంబర్స్ కనిపించడం కానీ, ఫెదర్స్ కనిపిస్తాయి కొంతమందికి. ఫెదర్స్ అంటే పక్షి ఈకలు కనిపిస్తాయి. అవి అనుకోకుండా అక్కడ ఏమీ ఉండదు, కానీ ఎలా వచ్చిందో తెలీదు. అది కూడా ఒక ఇండికేషన్ అండి. ఏంజల్స్ మనకి ఉన్నాము, మేము సపోర్ట్ ఉన్నాం మీకు, మమ్మల్ని పిలవండి, మమ్మల్ని అడగండి, హెల్ప్ అడగండి, పిలవండి మమ్మల్ని క్యూర్ చేయమని అని అడుగుతూ ఉంటాయండి. ఏంజల్స్ అడుగుతూ ఉంటారు. సో మనము వాళ్ళను పిలిచి మనకు కావాల్సిన హీలింగ్, మనకు కావాల్సిన హ్యాపీనెస్ ఏదైతే కావాలనో దాన్ని అడిగినామంటే వాళ్ళు ఖచ్చితంగా మన కోరికలు నెరవేరుస్తారండి. అటువంటి మంచి టైం అనేది ఇప్పుడు రాబోతుంది. మన చుట్టూ కూడా పాజిటివ్ ఎనర్జీ నిండుకొనుంది. మీ చుట్టూ కూడా పాజిటివ్ ఎనర్జీ నిండుకొనుంది. మీరు పాజిటివ్గా థింక్ చేసి పాజిటివ్గా కోరికల్ని అడిగినారంటే ఆ యూనివర్స్ ఎప్పుడు మీకు అండగా ఉండి మీ కోరికలు అనేది నెరవేరుస్తుంది. అయితే మనకి ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు అడ్జస్ట్ అయ్యే అనేది కూడా, పరిస్థితులకు అడ్జస్ట్ అయిపోయేది కూడా మనకు తెలిసి ఉండాలి. సో ఇలా ఉంది రీడింగు. చాలా మంచిగా మీకు ఆ భగవంతుడి నుంచి బ్లెస్సింగ్స్ అందుతున్నాయండి. సో మీరు ఎటువంటి సమస్యల్లో ఉన్నా కూడా ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయే టైం మీ ముందుకు వస్తుంది. మీ కోరికలు నెరవేరే టైము, మీ కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ కూడా ముగింపుకొచ్చే టైం అనేది వస్తోందండి. మీకు ఆ భగవంతుడి నుంచి బ్లెస్సింగ్స్ అనేవి వస్తున్నాయి. ఇమీడియట్ గా వాటిని మీరు రిసీవ్ చేసుకోండి. వాటిని రిసీవ్ చేసుకోవాలంటే ఏం చేయాలి? భగవంతునికి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. అలాగే మన వీడియోస్, ఈ వీడియో మీకు కనెక్ట్ కావాలి అంటే, ఈ వీడియో మీకు ఇది మీ లోకి మీకు కనెక్ట్ అయ్యి మీకు ఇది జరగాలి అని అంటే మీరు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏదైనా అభిప్రాయాలు, మీ అభిప్రాయాలను దీనికి మన వీడియోస్లో కమెంట్ చేయండి. ఈ వీడియోకి మీరు క్లైమ్ చేయాల్సిన నెంబర్స్ 3366, 3366 అని మీరు క్లైమ్ చేయండి.
సో ఇది ఇవాల్టి రీడింగు. మీకు ఖచ్చితంగా ఆ యూనివర్స్ నుంచి ఈ బ్లెస్సింగ్స్ అందుతాయి. మీ అందరూ కూడా ఆ విక్టరీని అందుకుంటారు, ఆ యూనివర్స్ బ్లెస్సింగ్స్ని, ఆ Divine Blessings ని అందుకుంటారు అని నేను కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.